Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్న ఈ వీడియోలో మనకు మంచి హుషారుతో అలాగే మంచి జోస్తో మరి ఫ్రెండ్స్, మరి ఈ రైతు ఇచ్చిన ట్రైన్కి అయితే మరి ఎవరైనా కూడా ఫిదా అవ్వాల్సిందే ఫ్రెండ్స్. మరి అలాగే కూడా శబాష్ అనాల్సిందే. మరి అదేంటో కూడా మీకు ఈ వీడియోలో నేరుగా అయితే కనిపిస్తుంది ఫ్రెండ్స్. మరి చూస్తున్నారు ఫ్రెండ్స్, మరి ఒక యువ రైతు ఇచ్చిన ట్రైనింగ్ అయితే మరి అమోఘం అని చెప్పుకోవచ్చు, అలాగే అద్భుతం అని కూడా చెప్పుకోవచ్చు. మరి అది ఏమనగా మరి నేనైతే ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను ఫ్రెండ్స్. మరి అలాగే మీరు ఈ వీడియోలో కూడా ఖచ్చితంగా గమనించి ఇప్పటికే గమనించి ఉంటారని కూడా మరి నేనైతే అనుకుంటున్నారు ఫ్రెండ్స్. మరి వీటి లొకేషన్ వచ్చేసి అనంతపురం జిల్లా వజ్రకరూరు మండలం చాబాల గ్రామం చెందినటువంటి రైతు ధనంజయ్ గారి దేశీయ సీమ ఎద్దులు ఫ్రెండ్స్. మరి ఇవి మరి తన ఎద్దులకు ఎంతో చక్కగా మరి ఎవరు ఊహించలేనటువంటి విధంగా అయితే మరి తన ఎద్దులకు ట్రైనింగ్ ఇచ్చి మరి ఇవాళ ఫ్రెండ్స్ మరి 27 మరి తేదీ 2022 సంవత్సరం ఫ్రెండ్స్. మరి ఈరోజు ఫ్రెండ్స్ మరి తన ఎద్దులతో మరి ఉదయం 6:30 నుండి మరి 3:30 వ్యవధి ఫ్రెండ్స్. మరి కేవలం 9 గంటల్లో 14 ఎకరాలు వేరుశనగ విత్తనం వేసి బలా వృషభరాజ అనేటువంటి రీతిలో అయితే మరి యువరైతు ధనంజయ గారి సీమ ఎద్దుల ప్రతిభ అయితే ఈరోజు గుర్తించబడింది ఫ్రెండ్స్. మరి ముఖ్యంగా పగ్గాలు పట్టీలు అంటే తాళ్ళు జతికలు లేకుండా అయితే మరి యువరైతు ధనంజయ గారు తోలడం అయితే జరిగింది ఫ్రెండ్స్.
పట్టీలు పగ్గాలు లేకుండా తోలుతున్న యువ రైతు ధనంజయ్. ఎంత చాకచక్యంగా తోలుతున్న ఎద్దులు మీరే చూసుకోవచ్చు.
మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ వేయండి. మరి అలానే కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరి ఆ ఎద్దులతో పోటాపోటీగా మరి మంచి హుషారుతో విత్తనం విత్తిన వాళ్ళకు కూడా మరి వారి గురించి కొంచెం చెప్పుకోవాల్సిన విషయం అయితే ఉంది. మరి విత్తనం విత్తిన వారు వచ్చేసి కొమ్మి లింగరాజు ఒకరు, కొమ్మి రాజశేఖర్ గారు ఒకరు. మరి వారికి కూడా ఫ్రెండ్స్ మరి వారికి కూడా ధన్యవాదాలని కూడా మనం చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మరి ఈ ఎద్దులు మరి దేశీయ సీమ ఎద్దులు మరి ఇలాంటి మరెన్నో రైతు సంబరాల్లో పాల్గొని మరి ధనంజయ గారికి ఇంకా మంచి పేరు ప్రఖ్యాతులు తీసుకురావాలని కోరుకుంటూ మరి అలానే మరి మీ దగ్గర కూడా మరి ఇలాంటి మరెన్నో మరి రైతు సంబరాల వీడియోలు కానీ, పోటీల వీడియోలు కానీ, లేదా అమ్మకానికి ఉన్న ఎద్దుల వీడియోలు కానీ మన ఛానల్లో చూడాలనుకుంటే మరి నేను చెప్పి మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి ఫ్రెండ్స్. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి 6304925031, 6304925031. Thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.